6 గ్యారంటీలను అబద్ధపు ప్రచారాలతో Congress అధికారంలోకి వచ్చిందని ఆరోపించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. తెలంగాణలోనూ Congress పనైపోయిందని, సార్వత్రిక ఎన్నికల్లో ఈ విషయం నిరూపితమవుతుందని అన్నారు కిషన్ రెడ్డి. దేశవ్యాప్తంగా మోడీ ఇమేజ్ పెరుగుతూ పోతోందన్న కిషన్ రెడ్డి నాయకత్వ లేమితో Congress సతమతమవుతోందని ఎద్దేవా చేశారు.
రూపాయల రైతుల రుణం మాఫీ చేస్తామన్నారు కదా, ఎప్పుడు చేస్తారో చెప్పగలుగుతారని రాహుల్ గాంధీ అని అడుగుతా ఉన్నాను. అనేక రకాలుగా రాహుల్ గాంధీ హామీ ఇచ్చిపోయాడు. ఆయన పార్టీకి గ్యారంటీ లేదు, ఆయనకు గ్యారంటీ లేదు, మనకే గ్యారంటీ ఇస్తారని మనం చేస్తున్నాను. ఆయన నాయకత్వానికే గ్యారంటీ లేదు. ఆయన ఈరోజు 6 గ్యారంటీల పేరుతో ప్రజలు మభ్యపెట్టి టీఆర్ఎస్ వ్యతిరేక వాతావరణం అనుకూలంగా మలుచుకున్నారు. కానీ నేను మళ్ళీ చేస్తాను, తెలంగాణ ప్రజలకు Congress పార్టీ ఏదైతే 6 గ్యారంటీలు ఇచ్చారో 6 గ్యారంటీలు అమలు చేసేటువంటి సత్తా, పాత ప్రభుత్వంలో ఉన్నటువంటి పథకాలు ముందుకు కొనసాగించే సత్తా ఈ Congress పార్టీకి.